512:299 అంటారు. కేవలం 299 టీఎంసీలు కృష్ణా నదిలో తెలంగాణకు సరిపోతుంది అని చెప్పని ఒప్పుకున్నారు అని చెప్పని ఆ రోజు ఒప్పుకున్నారు అని చెప్పని కేసీఆర్ గారి పైన, హరీష్ రావు గారి పైన దుమ్మెత్తి పోస్తున్నటువంటి ఒక పరిస్థితి. దీనికి రిబటల్ గా ఈ లేఖను నేను మీ ముందు ఉంచదలుచుకున్నాను. ఈ లేఖలో స్పష్టంగా రాసింది నేను మీకు ఒకసారి చదివినిపించే ప్రయత్నం చేస్తాను. ఇది కూడా ఎప్పుడు? 26 June. As the working arrangements for the current year only, without prejudice to the rights of the two states about their entitlements which have been raised for to be raised before appropriate fora. Therefore, project related issues were discussed and following working arrangements for the water year 2015 and 16 were only agreed as temporary measure. కేవలం తాత్కాలిక ఒప్పందంలో భాగంగా, అది కూడా 15-16 సంవత్సరానికి మాత్రమే కృష్ణా జలాలలో 299 టీఎంసీలను ఎందుకన్నారు? బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ అవార్డు కాలేదు, తర్వాత పూర్తి స్థాయి జల కేటాయింపులు జరగలేదు. టెంపరీగా 15-16 వరకు మనకున్నటువంటి ఒక రిజర్వాయర్ల కెపాసిటీ, ప్రాజెక్టుల కెపాసిటీ దృష్టిలో పెట్టుకొని ఈ 299 టీఎంసీలు మాత్రం వాడుకుంటే సరిపోతుంది అని చెప్పని only for the year 2015 and 16. Revanth Reddy ఏమంటున్నాడు? బేషరతుగా మొత్తానికి మొత్తం 299 టీఎంసీలు చాలు అని చెప్పని కేసీఆర్ గారు సంతకం పెట్టొచ్చిందని అన్నారు. నేను ఒక్క విషయం మీకు చెప్పదలుచుకున్నా, రేవంత్ రెడ్డి గారు మీరు కూడా వినాలా అని చెప్పని కోరుకుంటా ఉన్నాను. ఈ లెటర్ సిగ్నటరీస్ ఎవరు? S.K. Joshi, principal secretary, government of Telangana. తర్వాత మీ దగ్గర ఉన్న A.N. దాస్. A.N. దాస్ ఎవరప్పుడు? Principal secretary for government of Andhra Pradesh. ఇదే A.N. Das, who is the signatory of this temporary agreement, is with Revanth Reddy today. Revanth రెడ్డికి సాగునీటి రంగంలో అడ్వైజర్ గా ఉన్నటువంటి ఒక A.N. దాస్ ఆ రోజు ఈ టెంపరీ అగ్రిమెంట్ మీద సంతకం పెడితే నీకంటే బుద్ధి లేకపోవచ్చు, నీకంటే అబద్ధాల కోరు కావచ్చు. నీ పక్కన ఉన్న A.N. దాస్ అడుగు మరి, ఆయనను గడ్డి పెడతాడు. కేవలం 15-16 సంవత్సరం కోసం మాత్రమే ఒక టెంపరీ అగ్రిమెంట్, అది కూడా కృష్ణా ట్రిబ్యునల్ ఏర్పాటు చేయలేదు కాబట్టి, రిజర్వాయర్ కెపాసిటీ లేదు కాబట్టి, ప్రాజెక్టులు ఏవి కూడా ఇంకా అంకురార్పణ జరగలేదు కాబట్టి, తెలంగాణ వచ్చిన తొలి రోజుల్లోనే కాబట్టి ఒక టెంపరీ అగ్రిమెంట్ చేసుకుంటే ఇదే పర్మనెంట్ అగ్రిమెంట్ అని చెప్పని బట్టగాల్చి మీద వేసి బదనాం చేసేటట్టుగా ప్రయత్నం చేయటం న్యాయమా రేవంత్ రెడ్డి అని చెప్పని ఇవాళ మేము ప్రశ్నిస్తా ఉన్నాం.